హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే సిద్దిపేట వచ్చామన్నమాట. పండగ షాపింగ్ అనమాట. రేపే స్టార్ట్ పండగ. యాక్చువల్గా మాకు సండే అయితేనే కుదురుతుంది అనమాట. లాస్ట్ వీక్ సండే కుదరలేదు, సో అందుకే ఈ వీక్ వచ్చామన్నమాట. ఇంకా మేమైతే ఇంకా ఫస్ట్ రాగానే ఫస్ట్ మలబార్ వెళ్ళామన్నమాట. కొంచెం silver తీసుకొని ఉండే, ఏంటో ఇంటికి వెళ్ళాక చూపిస్తాను మీకైతే. చూపించేసాను ఆల్రెడీ, అర్థమైపోయి ఉంటుంది మీకు. సో అయితే వీడియో తీద్దామనేసి అనుకున్నా కానీ తీయలేదు, కుదరలేదు. ఇంకా అక్కడైతే కొందరేమో తీయనియరు కదా వీడియోస్ వద్దు అనేసి అని అంటారు కదా, ఎందుకులే అన్నట్టుగా తీయలేదు, వెళ్ళాక చూపిస్తానులే అనేసి అనుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే నోములు అనమాట. అయితే సంక్రాంతి అంటే మాకు నోములు అనేది ఉంటుంది నోముకోవడానికి. సో అందుకే యాక్చువల్గా మనకు అక్కడ కూడా దొరుకుతాయి ఏదో ఒకటి, కానీ ఇక్కడ చాలా ఫేమస్. ఎలాగో ఈడికి వచ్చాం కదా అన్నట్టుగా ఇక్కడికి వచ్చామన్నమాట. నార్ల చంద్రయ్య అనేసి నోముల దుకాణం చాలా ఫేమస్. అదొక్కటే అనుకున్నా అక్కడ, దానికి ఆపోజిట్ ఇంకొకటి కూడా ఉంది. నేను యాక్చువల్గా ఒకలాగా అనుకొని పోయినా, అంటే నోము నోము ప్యాకింగ్ చేసి పెడతారేమో అనేసి అనుకున్నా. అట్లయితే ఈజీగా తీసుకోవచ్చు కదా నేమ్ రాసి ఉంటే. నేనేం ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదు, అంటే ఏది తీసుకోవాలి ఏంటి అనేసి ముందు ఏం అనుకొని వెళ్ళలే అనమాట. అక్కడికి వెళ్ళాక నోము నోము సపరేట్ ఉంటుంది కదా, అట్లా తీసుకుందాంలే ఈజీగా తెలిస్తే కదా, అప్పుడు ఏదో ఒకటి డిసైడ్ అయ్యి తీసుకుందాంలే అక్కడికి వెళ్ళాక అనుకున్నాను. బట్ అలా లేవన్నమాట, కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట నోములు. రెండు రకాలు అయితే తీసుకొచ్చుకున్నా. అంటే ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది అనమాట, అంతే. అది అనుకున్నది అవదనమాట, అదంతే అంతే. ఇంకా నాకు ఎప్పుడైనా అంతే అవుతూ ఉంటుంది అనమాట. సో కొన్ని నోమ్స్ అయితే మీకు చూపిస్తున్నాను. మాన్విను మా ఆయన అయితే బయటికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు ముందుకు ఒకటి బేకరీ ఉంటే, స్వీట్ షాప్ ఉంటే దాంట్లో ఏదో ఒకటి తిందామనేసి వెళ్ళారు. నువ్వు నోములు అయితే చూసుకో అనేసి అన్నారు. నేను చూస్తూ ఉన్నాను. సర్లే కొంచెం వీడియో తీద్దామనేసి అయితే తీస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి నోములు అయితే, భలే ఉన్నాయి. గడప నోము అనేసి ఉంది, చిన్న చిన్న క్యారమ్ బోర్డులు భలే ఉన్నాయన్నమాట. వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వాడు అన్నట్టుగా 7 చెక్కతో వేసినాయి అనమాట, 7 స్టెప్స్ అలా కూడా ఉన్నాయి. కాకపోతే నేను తీసుకోలేదు, రేట్లు కూడా అడగలేదు అనమాట. సత్యనారాయణ స్వామి పీటల నోము అనేసి చాలా ఉన్నాయి, బట్ నేను అనుకోని పోలేదుగా. ఇదిగోండి వెంకటాద్రి, నారాయణాద్రి, గరుడాద్రి, ఇలా 7 స్టెప్స్ తోటి వెంకటేశ్వర స్వామిది అనమాట. యాక్చువల్గా ఈసారి మంగళవారం వచ్చింది కాబట్టి అమ్మవారికి సంబంధించినవి, ఆంజనేయ స్వామికి సంబంధించినవి, గణపతికి సంబంధించినవి తీసుకుంటా ఉన్నారనమాట. నేను ఒక రకం బుక్స్ తీసుకున్నాను, అలాగే ఇంకొకటి బ్రాస్ ఐటమ్ ఒకటైతే తీసుకున్నాను అనమాట. పెద్దగా ఏం తీసుకోలే, నాకు ఒక నోమైతే అత్తయ్య పంపించింది, సార్లే అనేసి అనుకొని ఇంకా రెండే తీసుకొని వచ్చాను అనమాట. అంతే, చాలా ఉన్నాయి. కాకపోతే మనం పేరు చెప్తే దానికి సెట్ వాళ్ళు తయారు చేసేసి ఇస్తారు, బట్ నేనేం చెప్పలేదు కదా. కొన్ని చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి నార్మల్గా నోముకునేటట్టు, నోముకోవాలి అంటే నోముకోవాలి అన్నట్టుగా ఉన్నాయి, దానికి పేరు ఉండదు ఏముండదు అన్నట్టుగా. చిన్న చిన్నవి చూడండి, ఇవి మంచాలు భలే ఉన్నాయి, చూపించాను మీకు. గోమతి చక్రాలు కూడా ఉన్నాయి, కాకపోతే నేను తీసుకోలేదు. చాలా చిన్నగా ఉన్నాయి అన్నమాట గోమతి చక్రాలు.
ఇదేమో దానికి ఆపోజిట్లో ఉందన్నమాట. దీంట్లో కొన్ని చూశాను, ఏమన్నా ఉంటే తీసుకుందామని, బట్ దీంట్లో కూడా సేమ్ అలాగే అనిపించింది నాకు. నార్మల్గా చూపించాను కొంచెము. నెక్స్ట్ వచ్చేసి చిలకలు కూడా నోముకోవాలన్నమాట. చిలకల దగ్గరికి వచ్చాము. చిలకలు కూడా ఒక 13 నోమంటే 13 అనమాట. సో 13 తీసుకుందామని, ఏదైనా తీసుకోవచ్చు. ఇందులో షేప్స్ అయితే ఉన్నాయి. సో ఎట్లా ఉన్నాయంటే చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, చిలకల్లాగా ఉన్నాయి, అలాగే శివలింగం లాగా ఉన్నాయి, మళ్ళీ ఇంకేంది ఫ్లవర్ లాగా, ఇంకో 2-3 డిజైన్లు అయితే ఉన్నాయి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. సో నేనైతే ఒక 15 తీసుకున్నా, ఒక 2 అటో ఇటో వెళ్ళేటప్పుడు ఇరిగినా అట్లయినా కూడా అన్నట్టుగా ఉంటాయని ఎక్స్ట్రా ఒక 2 తీసుకున్నా. మొత్తం ఆ 15కి జోక్ ఇచ్చారు. ఎన్ని గ్రామ్స్ అయిందో నేను చూడలేదు కానీ 15కి 35 రూపాయలు అయితే తీసుకున్నారనమాట. మన ఇష్టం, ఏరుకొని మంచిగా చూసి తీసుకోవచ్చు. నేను ఇక ఏరుకొని అన్నీ ఒక కొన్ని ఎల్లో కలర్, కొన్ని ఏమో పింక్ తీసుకున్నా. సో అక్కడ అయిపోగానే నెక్స్ట్ అయితే విశాల్కి వచ్చామన్నమాట. ఇక ఎప్పుడు ఎప్పుడు వచ్చినా కూడా కంపల్సరీ విశాల్కి అయితే వెళ్తామన్నమాట. ఇంకా చిన్నపిల్లల కలెక్షన్ బాగుంటాయి, మనకు రీజనబుల్ రేట్లు బాగుంటాయి అన్నట్టుగా చూద్దాం అనేసి వచ్చాను. మాన్వికి ఏదైనా తీసుకుందాము, అలాగే కిచెన్ వేరే ఏదైనా ఉంటే చూద్దాము అన్నట్టుగా. ఇక వచ్చినామంటే తిరగడం అమ్మాయిలకి ఇష్టమే కదా తిరగడం, ఏం తీసుకోకున్నా కూడా అట్లా చూడాలి అనిపిస్తుంది. బట్ ఏదో ఒకటి తీసుకొని వస్తామన్నమాట. ఇక్కడైతే ఇక పిల్లలు అనమాట. కొన్ని రేట్స్ అలా చూపిస్తున్నాను, పెద్దగా ఏం చూపించలేదు, నార్మల్గా చూపిస్తున్నాను. బాగుంది అనేసి 500 600 ఏమో ఉన్నట్టుంది అది. మొత్తం సెట్ 3 పీస్ సెట్ అనమాట. మానిపాప అయితే ఇక ఆమె ఒక దగ్గర ఉండదు, ఎటైనా వెళ్ళామంటే ఇంకా ఆమె ఇంకా ఎక్కువ అల్లరి చేస్తుంది అనమాట. ఇంట్లో కంటే బయటికి వెళ్తే ఇంకా ఎక్కువ అల్లరి చేస్తుంది అనమాట ఆమె అయితే. చాలా ఉన్నాయి కలెక్షన్, బాగున్నాయి. బట్ మేము చూసాము, ఒక్కటేమో తీసుకున్నట్టున్నాను లాస్ట్కి అంతే. మానవికి పెద్దగా తీసుకోలేదు, నేనే అనుకోకుండా కొన్ని తీసుకున్నాను అనమాట. వెళ్ళాక ఏమేమి తీసుకున్నాము అనేసి మీకైతే చూపిస్తాను. కొంచెం వరకే వీడియో అయితే తీసాను అనమాట నేనైతే. దీంట్లో కూడా లెంత్ ఎక్కువైపోతుంది ఎందుకులే అని ఎప్పుడు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటా కదా. రేట్స్ తోటి చూపించాలంటే చాలా కష్టము, మానవితోటి చాలా ఇబ్బంది పెడుతుంది. ఇంకా మా ఆయనకు అసలు ఏ ఓపిక తక్కువ, ఇంకా ఆయన గులుగుతూ ఉంటాడు అనమాట. అందుకే ఇంకా ఆమెను పట్టుకొని కొంచెం చేయాలంటే కష్టం అనమాట, చూపించుకుంటూ చేయాలంటే. ఇక్కడ మానిపాపకు షూస్ అనేవి చిన్నగా అయిపోయాయి. అప్పుడెప్పుడో డీమార్ట్లో తీసుకున్నాను చిన్నగా ఉన్నప్పుడు, ఇంక ఇప్పుడు మొత్తం టైట్ అయిపోయాయి అనమాట. చూద్దామనేసి చూసాం కానీ పెద్దగా ఏం మంచిగా అనిపించలేదు. అలాగే నాకు కూడా ఏదన్నా సెట్ రెగ్యులర్గా వేసుకోనీకి చూద్దామనేసి చూస్తున్నాను, బట్ ఏది నచ్చలేదు నాకు కూడా. చాలా రోజుల నుంచి తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా చూస్తూ ఉంటాను చెప్పులు, బట్ నాకు నచ్చక ఇంకా లైట్ ఇంకా వదిలేస్తాను. నచ్చితేనే తీసుకో, నచ్చకపోతే తీసుకున్న వేస్టే అనమాట.
బాగుందా స్వీట్ బిర్యానీ అది?
ఇంకా అప్పటికే టైం వచ్చేసి 3 అవుతుంది అనుకుంటా.
మాన్వి బాగుందా?
ఇంక ఇప్పుడైతే అంత షాపింగ్ అయితే అయిపోయింది.
సూపరా?
ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మేమైతే లంచ్ అనమాట.
పాపడం.
ఫుల్ ఆకలి అవుతుంది. మార్నింగ్ టిఫిన్ ఇంటి దగ్గరే చేసేసి వచ్చామన్నమాట.
నీకు లేదు స్వీట్.
దోశ చేసినట్టున్నాను.
ఇంకా ఇక్కడైతే ఇంకా లంచ్ అంటే లంచ్కి ఈ బిర్యానీలు ఇవన్నిటికంటే అన్నం తింటేనే కొంచెం మంచిగా తింటాం, ఎక్కువ తింటాం అనమాట.
పూరి మీల్స్ ఆర్డర్ చేసినాం అనమాట. నువ్వు అది తిన్నాక ఇస్తా. పూరి తింటావా?
మీల్స్ ఆర్డర్ చేసాము, చాలా బాగుంది నిజంగా. ఈ హోటల్కి ఇదే ఫస్ట్ టైం అనమాట రావడము. ఇది వచ్చేసి మనకు ఎటు రూట్లో ఉంటుంది, ఇప్పుడు కరీంనగర్కి వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట.
ఏమేమి ఇచ్చింది? సాంబార్ ఆపా, పప్పు, ఇదేంటిదో రసము, ఒకటి సాంబారు, వంకాయలు.
బాగుంది, చాలా కర్రీస్ ఇచ్చారు, ఒక సాంబారు, రసము, కర్రీసు, ఫ్రైసు, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది
ఒక స్వీటు చాలా ఇచ్చారనమాట.
ఫ్రై వచ్చేసి బిర్యానీ
సాబ్దాన్ స్వీట్ ఇచ్చారనమాట, బాగుంది, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
స్వీట్. ఇది షాబ్దాంది కదా ఇది పెరుగు
ఫస్ట్ అయితే 2 పూరీలు ఇచ్చి ఇక పాపడ్ అవి ఇచ్చారు, పెరుగు అన్నీ ఇచ్చారు, చాలా బాగుంది. మాకైతే బాగా నచ్చింది అనమాట. కాస్ట్ ఇంకా ఎంత తక్కువనే ఉంది, నార్మల్గా బయట హోటల్స్లో ఎలా ఉంటుందో అట్లే ఉంది.
బాగుంది.
150 160 ఏమో ఉన్నట్టుంది. సో నెక్స్ట్ అయితే ఇంకా మేము ఇంకా రిటర్న్ అయ్యాము ఇంటికి వెళ్ళే దారిలో.
ఎంతమ్మా ఇది?
ఇంకా అక్కడే సిద్దిపేటలోనే ఇంకా గరక, ఈ పువ్వు అనేసి ఏమో అంటారండి దీన్ని.
ఒకటి 10?
మనము 3 రోజులు గొబ్బెమ్మలు చేసి కడప దగ్గర అలాగే ముగ్గేసిన దగ్గర పెడతా ఉంటాం కదా సంక్రాంతికి. సో ఇక్కడ అన్నీ అమ్ముతున్నారు అనమాట. ఆవు పేడ కూడా అమ్ముతున్నారు. ఒక ప్యాకెట్ ఏమో 10 రూపీస్ అట అనేసి ఇంక ఇక్కడే తీసేసుకొని వెళ్దాం, మళ్ళీ ఇంటికి వెళ్ళాక బయట ఎక్కడ దోలాడతాంలే అన్నట్టుగా ఇక్కడే తీసుకుందాం అనేసి ఇక్కడ తీసుకుంటున్నాను. కొన్ని ఫ్లవర్స్, అలాగే 2-3 డేస్కి సరిపడా ఆవు పేడ, అలాగే గరక, నెక్స్ట్ అది ఏమంటారు పిండి పువ్వ ఏమో అంటారండి దాన్ని, రేగ్గాయలు కూడా తీసుకున్నాము.
బంతి పూలు అయ్యొద్దులే, అయ్యొద్దు, ఈ చాలిగా. అయ్యేమొద్దు, వెయ్యి అవి కూడా. ఆ మూడే వెయ్యి మొత్తం. ఇవే వేసి వెయ్యి ఒకటిగా వెయ్యి అన్నీ కలిపి వెయ్యి కానీ నాలుగు వెయ్యి. ఇంకా ఒక రెండు రోజ్ ఫ్లవర్స్ వేయరా.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చేసరికి 4 అయిందనమాట మేమైతే. సో వచ్చాక రెస్ట్ తీసుకున్నాం కాసేపు. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి కొంచెం అలసిపోయినాం అనమాట. బైక్ మీద వెళ్తే అంతే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం 2 అవర్స్ కదా జర్నీ, మళ్ళీ ఎక్కడ రెస్ట్ అనేది లేకుండా అటు ఇటు తిరగడం అదే సరిపోయింది. సో ఇప్పుడు నేనైతే ఏమేమి తీసుకొచ్చుకున్నామో అక్కడ నుంచి వెళ్ళి మీకైతే చూపిస్తాం. ఇక్కడ రా, ఇటు రా, దగ్గరికి రా. ఫస్ట్ అయితే మానిపాపది డ్రెస్ చూపిస్తాను మీకు. ఒక నిమిషం ఆగు, చూపిస్తా. నేను చూపించినాక నీకు ఇస్తా. ఇది ఒకటి బ్లూది బాగుంది అనేసి తీసుకున్నా. విశాల్కి వెళ్ళామన్నమాట. సో విశాల్ అయితే తీసుకున్నా. మనకు కాస్ట్ వచ్చేసి 99 రూపీస్ ఇది. ఆల్రెడీ మొన్ననే షాపింగ్ చేసినలే కానీ ఇది కొంచెం రెగ్యులర్గా అంటే ఈమెకు మరకలు ఉంటాయి కదా, నేను ఎప్పుడు థిక్ కలరే ప్రిఫర్ చేస్తాను అనమాట. థిక్ కలర్ ఇలాంటి కలర్స్ చేస్తూ ఉంటా. పింక్ అయినా కూడా కొంచెం ఏదైనా మరక అంటిందంటే ఖరాబ్ అయిపోతుంది. మన బీచ్లో కూడా ఇట్లాంటిది చేసిన కదా, అవేమో ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి. ఇదేమో ఇది బీచ్లోకి తీసుకుంది 250 300 ఏమో అయింది అది ఫుల్ హ్యాండ్స్ది. అది రిలయన్స్లో తీసుకున్నాము. సో ఇది వచ్చేసి ఇది క్లాత్ మాత్రం బాగుంది. విశాల్లో నిజంగా పిల్లలకైతే చాలా బాగుంటాయి అనమాట. రీజనబుల్ రేట్స్ బాగుంటాయి అనమాట. రెగ్యులర్ వేర్ అయినా కొంచెం ఫంక్షన్స్కి వేసుకోనికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి చిన్న పిల్లలవి. మా చిన్నోనికి మాన్వికైనా కూడా ఇది మేము ఇది ఒక నిమిషం ఆగుబిడ్డ, ఒక నిమిషం కూర్చో. ఇగో ఈ డ్రెస్ వచ్చేసి మనం ఒంగోలుకి వెళ్ళాం కదా, మ్యాక్స్కి వెళ్తే తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి 400 పడింది. ఇదేమో 250 ఏమో పడింది పాయింట్. ఇట్లాంటిదే విశాల్లో 200 250కి వస్తుంది అనమాట. పాయింట్లు అంటే ఇలా లేం లేండి, కానీ ఇవైతే ఇట్లాంటి రెండు తీసుకున్నాం మా పాపకు మ్యాక్స్లో. అట్లనే బాగా కాస్ట్ ఉన్నాయి అనమాట. చిన్నపిల్లలే బాయ్స్ అయినా గర్ల్స్ అయినా రీజనబుల్ బాగుంటాయి అనమాట. విశాల్లో అయితే బాగుంటాయి చూడండి.
Girls, boys.
నెక్స్ట్ వచ్చేసి నావి చూపిస్తాను మీకు. నేను ఒక జీన్స్ మీదకి టీ షర్ట్స్ ఎందుకో అండి ఎప్పుడు వెళ్ళినా అసలు ఆ సెక్షన్కే పోను నేను, అసలు ఎందుకో నాకు నచ్చవు అనమాట, ఎందుకో వేయాలనిపించదు పెద్దగా, అందుకే తీసుకోను. సో ఈసారి ఎందుకో తీసుకోవాలనిపించింది చూడంగానే, అందుకే తీసుకున్నా. ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చి ఇదిగోండి ఇట్లుంది, బాగుంది, చాలా బాగుంది టీ షర్ట్. వేసుకొని చూశాను వచ్చాక, ఇప్పుడే చూశాను అనమాట వేసుకొని. ఇది వచ్చేసి మనకు 350 రూపీస్ పడింది అనమాట. బాగుంది, నాకు నచ్చింది. కాకపోతే జీన్స్ ఒకటి తీసుకోవాలి నేను, ఒకటి ఉంది కాకపోతే అది టైట్ అయిపోయింది. సో ఇంకా జీన్స్ ఒకటి తీసుకుంటా. నెక్స్ట్ పెద్ద నాకు కంఫర్ట్ అనిపించవు జీన్స్లు, వెయ్యను, అందుకే తీసుకోను అనమాట, వెయ్యను కాబట్టి. సో ఈసారి ఎందుకో తీసుకోవాలనిపించింది, 4 తీసుకున్నా నేను మొత్తంగా. ఇది ఒకటి జీన్స్ వేసుకున్నా ఆల్రెడీ, ఇది ఒకటి. ఇది మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు తీసుకున్నా అనమాట మీషోలో, కానీ అప్పుడే కంఫర్ట్ లేకుంటుండే, చినిగింది అనుకుంటుంది మాన్వి, అది అట్లే వస్తుంది బిడ్డ.
అయ్యో ఏదో ఉంది.
ఇది ఒక T shirt, butterflies, blue colour, బాగుంది ఇది కూడా.
Butterfly.
ఇది 200 పడింది. కొన్నేమో మీడియం వచ్చినాయి, కొన్నేమో స్మాల్ తీసుకున్నా, అన్నీ వచ్చేసినాయి నాకైతే. లూజ్ అయితే ఇదైతే లార్జ్ అనుకుంటా, ఇది స్మాల్ తీసుకున్నా, ఉంది దొరికింది మనకి ఇది స్మాల్. ఇది కూడా బాగా నచ్చింది నాకు, చూడగానే తీసుకోవాలనిపించింది అనమాట. ఇలా ఈ టీ షర్ట్ కిందికి ఇలా వచ్చింది డిజైన్, సైడ్ హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్సే చూడండి బాగుంది. నెక్స్ట్ ఇది 300 పడింది మనకు. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది 250 ఏమో పడింది, ఫుల్ హ్యాండ్స్. 250 కాదనుకుంటా, అంతే 250 అనుకుంటా. ఇది బాగుంది, ఇది కూడా నచ్చింది. సో నెక్స్ట్ ఇంకా మనకు సంక్రాంతి కదా, రేపటి నుంచి స్టార్ట్. ఇంకా మనకు ఇప్పుడు 3 డేస్కి మనకు ఆవు పెండ కావాలి, ఆవు పెండ కూడా కొనుక్కొచ్చుకుంటున్నాం అనమాట. ఇక మరి ఏం చేస్తాం, మనకు విలేజ్లలో అంటే ఎవరైనా తెస్తారు, మనకి ఇక్కడ ఎవరు.
అవుపోయినాను.
లాస్ట్ ఇయర్ మేము ఒక వేరే పక్క ఊరికి పోయి తీసుకొచ్చాం అనమాట. సర్లే ఇక వెళ్ళినాం కదా సిద్దిపేటకు, ఇక అక్కడ ఉంది కదా అన్నట్టుగా తీసుకొచ్చుకున్నాము. 10 రూపాయలకు ఒక కవర్ అనమాట. 3 డేస్కి నాకు కావాలి, చూస్ చేసుకుంటా నేను. నెక్స్ట్ అలాగే ఇది పిండి ఆకు ఏమో అంటారు, ఇది నాకు దొరకలే లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ. అలాగే గరక, ఇది మొత్తం 10 రూపాయలకి ఇచ్చారు.
దొరకదు దొరక.
గరక దొరుకుతుంది, కాకపోతే ఇక రెండుగా 10 రూపాయలకి ఇచ్చేసారు, తీసుకొచ్చుకున్నా. నెక్స్ట్ అలాగే ఇది ఒకటి విశాల్లో తీసుకున్నాను లేండి. ఇది దేనికన్నా ఇది ఎంత 40 రూపీస్ పడింది అనమాట కిచెన్లో ఏదైనా పెట్టడానికి.
నేను కూడా విషయాలు వేసుకున్నా, వేసుకున్నా విషయాలన్నీ
నెక్స్ట్ వచ్చేసి అలాగే ఇట్లా నవధాన్యాలు ఉన్నాయి, అలాగే రేగాలు అనమాట. రేగాలు వచ్చేసి 20 రూపాయలు తీసుకున్నా, నవధాన్యాలు 10 రూపాయలు తీసుకున్నా. 3 డేస్కి సరిపోతలేండి. నవధాన్యాలు ఎందుకు అనేసి అంటే మనము ఇవి చేసేస్తే గొబ్బెమ్మలు చేస్తాం కదా, గొబ్బెమ్మలు పెట్టినప్పుడు దాంట్లో వేయాలన్నమాట రేగాయలు, ఈ నవధాన్యాలు అన్నీ కలిపి. నెక్స్ట్ అలాగే విశాల్లో ఒక రెండు ఇవి బాగుంటాయి, ఈ బిస్కెట్స్ బాగుంటాయి అనమాట. మస్కా చెస్కా తీసుకున్నా, రెండు తీసుకున్నా. దీనికి మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, బాగుందనేసి నచ్చింది తీసుకున్నాను అనమాట. ఇదైతే బాగుంది, నాకు నచ్చింది బాగా. కింద పడితే పగులుతుందిలేండి ఇది, సో జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి దీన్ని. సో నెక్స్ట్ అయితే నేను సిద్దిపేటకు మెయిన్ రీజన్ ఎందుకు వెళ్ళాను అనేసి అంటే అదేమంటారు పట్టీలు తీసుకోవడానికి అనేసి వెళ్ళాను అనమాట. పట్టీలు ఇక్కడ ఏంటి అంటే షాప్స్లలో పెద్దగా ఏమో మోడల్స్ ఉంటాయో ఉండవు అనేసి సిద్దిపేట అయితే మలబార్ ఉందనేసి వెళ్ళాను అనమాట. Malabar last year ear rings కూడా అక్కడ తీసుకున్నాను. సో మలబార్కి వెళ్తే పట్టీలు అయితే తీసుకున్నాను. మీకు ఒక తీసి చూపిస్తా, పెట్టేశాను ఆల్రెడీ. అంటే పాత ఎక్స్చేంజ్, పాత ఇచ్చి కొత్త తీసుకున్నాను అనమాట. కనిపిస్తుందా పట్టి? ఈ విధంగా తీసుకున్నాను, బాగుంది. ఇది ఇప్పుడు రన్నింగ్ మోడల్ అనమాట, బాగుంది. చాలా డేస్ నుంచే వస్తుంది, కాకపోతే ఇంకా పెద్దగా ఏం మోడల్స్ లేవు, ఇవే ఉన్నాయన్నమాట. ఇక రెగ్యులర్గా బాగానే ఉంటుంది, రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. ఒక సైడ్ ఏమో ఇట్లా కలర్స్ వచ్చినాయి, రెండు కలర్స్, బ్లూ కలర్ వచ్చింది, బ్లూ కలర్ ఏనా అది, బ్లూ కలర్ అనుకుంటాను, బ్లూ ఎల్లో ఒకటి ఇలా గజ్జలు అయితే ఇక్కడ వచ్చినాయి అనమాట. ఇది మనకు ఎన్ని గ్రామ్స్ అంటే 3.5 గ్రామ్స్లో తీసుకున్నాం అనమాట. పాతవి ఉండే, పాత ఇచ్చేసినాం, అవి తెగుతున్నాయి అనమాట. అప్పుడు మా ఆయన నాకు యానివర్సరీ అప్పుడు తీసుకొచ్చారు అనమాట, ఫస్ట్ యానివర్సరీ అప్పుడు. సో అవి ఇంకా తెగుతున్నాయి అనేసి తీసేసాము. మనకు పాత ఎక్స్చేంజ్ ఏంటి అని అంటే 80% ఇచ్చారు అనమాట, 20% తీసేస్తారు సిల్వరు. ఒక్కో దగ్గర ఒక్కోలాగా ఉంది మరి. నాకైతే ఇక్కడ అలా తీసేసారనమాట, 80% ఇచ్చారు. ఏం చేసాం అయితే మేము ఈసారి స్కీమ్ కూడా స్టార్ట్ చేసామన్నమాట. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ పోయినప్పుడే స్కీమ్ స్టార్ట్ చేయండి అన్నారు, కానీ ఏమో చేయలేదు బడ్జెట్ గురించి. సో ఈసారి ఇక చేసేసామన్నమాట. సో దానికి స్కీమ్ స్టార్ట్ చేసాం కాబట్టి ఒకటి చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చారు మనకు మలబార్ వాళ్ళు. ఇలా సర్వింగ్ బౌల్స్ అనమాట, కర్రీస్ ఏమన్నా చేసుకున్నా దీంట్లో మనం సర్వ్ చేసుకోవడానికి ఈ బాగుంది స్టాండర్డ్గా. ఇది ఒక రెండు వచ్చాయన్నమాట మనకు. ఇది కింద పడితే పగిలిపోతుంది, కానీ జాగ్రత్తగా చేయాలి, మనం మెయింటైన్ చేస్తామో లేదో కానీ ఇచ్చిర్రు, తీసుకున్నాము.
అన్నీ దొరకదు.
సో నెక్స్ట్ ఇంకేంటి, నోములు చూపిస్తాను మీకు. నోములే బిడ్డ,
నోములు లేవు.
సంక్రాంతికి నోముకుంటాం కదా నోములు, సో దాని గురించి తీసుకొచ్చామన్నమాట. ఇవి వచ్చేసి చిలకలు అనమాట, ఇవి కూడా నోముకోవాలి.
తినేదా
చిలకలు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి 35 రూపీస్కి ఒక 15 వచ్చాయన్నమాట.
తినేదా మమ్మీ?
నెక్స్ట్
పెట్టారా?
నోములు చూపిస్తాను. పెద్దగా ఏం తెచ్చుకోలేదు, ఎందుకో అసలు చూద్దాం అనేసి అనుకున్నాను అక్కడ, కానీ పెద్దగా నోమ్స్ ఏం అనిపించలేదు నాకు. పెద్దగా నేను కూడా ఏం చూడలే కదా, ఇవన్నీ కూడా కనుక్కోలేదు నేను ఏం నోముకోవాలి ఈసారి ఏంటి అనేసి. మంగళవారం వస్తుంది కాబట్టి ఆంజనేయ స్వామికి సంబంధించి లేదంటే అమ్మవార్లకు సంబంధించి అయితే నేనైతే ఈ లలిత సహస్రనామ బుక్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. సో ఇవి వచ్చేసి మనకు 100 రూపీస్ పడింది అనమాట. 13 వస్తాయి పీసెస్ ఇవి. ఇక నోమంటే 13 కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లేట్స్ అనమాట, బ్రాస్వి. ఇలా బాగున్నాయిలేండి, రెగ్యులర్గా మనకు రెగ్యులర్ అని కాదు బాగా యూజ్ చేసుకోవచ్చు, యూస్ఫుల్ ఐటము.
బాగున్నాయా?
సో చూస్తా ఇన్ని నోములు అనేసి మరీ 7 కాకుండా నోముకోవాలి, 8 9 అలా అయినా ఏం కాదు, కానీ 7 కాకుండా నోముకోవాలి నోములు. పసుపు కుంకుమ ఇవన్నీ మరి 7 అయితే ఎట్లా ఎక్కువ అయితే దాన్ని బట్టి ఇది నోముకుంటాను, లేదంటే లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి తీసుకున్నాను, బాగుంది ఇది. ఇది మనకు 70 రూపీస్కి ఇచ్చారు, కొంచెం కూడా తగ్గలే అనమాట. ఎందుకో నచ్చింది, ఉన్నాయి నా దగ్గర కానీ ఎందుకో కొత్తగా అనిపిస్తే తీసుకోవాలనిపిస్తుంది అనమాట. ఇది తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్, నిజంగా ఎప్పటి నుంచో తీసుకోవాలనేసి అనుకుంటున్నాను, ఇది ఈసారికి కుదిరిందనమాట. బాగుంది ఇది, ఇలా వస్తుంది బాక్స్. సో మనము ఇది ఓపెన్ చేస్తే, అయ్యో ఇది ఇట్లా పెట్టినావా బిడ్డ, ఇలా దీన్ని ఓపెన్ చేస్తే లోపల ఇలా వస్తుంది అనమాట. ఇదేంటి అనేసి అంటే మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు పసుపు కుంకుమ అక్షంతలు అవి పెట్టుకోనికి యూజ్ అవుతుంది అనమాట. చాలా బాగుంది ఇది. తీయేస్తుంది బౌల్స్ కానీ గట్టిగా ఉన్నాయి, ఎందుకులే అనేసి తీయట్లేదు నేను ఇంకా. ఇది బాగుంది, ఇది కూడా బాగుంది, నచ్చింది. దీంట్లో కూడా ఏదైనా పెట్టుకోవచ్చు, దీంట్లో పెట్టుకోవచ్చు కింద. ఇక మన బయటికి కూడా పోదు, పసుపు కుంకుమ చేసినా బయటికి పోదు ఇది, అందుకే లోపల వరకు ఉంది, ఇట్లుంది అనమాట, బయటికి పోకుండా కుంకుమ పసుపు పెట్టినా కూడా. సో దీనిపైన ఇది పెట్టి మళ్ళీ దీనిపైన ఇది అనమాట. అయ్యో కొంచెం ఇది వంకర పోయింది బిడ్డ, మనం చూడకుండా తీసుకొచ్చాం, హడావిడి హడావిడి కొంచెం పోయింది. ఇది వచ్చేసి మనకు 220 రూపీస్కి ఇచ్చారు అనమాట. బాగుంది అనేసి తీసుకొచ్చాను అంతే. ఇంకేం తీసుకొచ్చుకున్నాం, కళ్యామాకు తెచ్చామండి. యాక్చువల్గా సిద్దిపేటలో హోల్సేల్గా మనకు ఫ్లవర్స్ దొరుకుతాయేమో అనేసి వెళ్ళాము, ఒక పావు కిలో అట్లా తీసుకుందామని. ఇక్కడ చటాకే 30-40 రూపీస్, ఇప్పుడు ఫెస్టివల్ టైం కదా ఎట్లైనా తీసుకుంటారు అనేసి అంత కాస్ట్ ఉంటుంది అనమాట చాలా. సర్లే తీసుకుందాం, రెగ్యులర్గా దేవునికి పెడతాం కదా యూజ్ అవుతుంది అనేసి అనుకున్నా, కానీ లేవు అక్కడ, దొరకలే మాకు ఇక్కడ. అందుకే ఈ ఆల్రెడీ మనం ఎప్పుడో తీసుకున్నాయి కదా బిడ్డ, ఎందుకు మార్కెట్కి వెళ్ళాం కదా కళ్యామాకు మొన్న వీక్ లేట్గా వెళ్ళాం కాబట్టి మాకు దొరకలేదు, తీసుకొచ్చుకోలేదు. కళ్యామాకు ఒక్కటి తీసుకొచ్చుకున్నాం అనమాట.
ఏ మమ్మీ, ఏంటిది
అయ్యో అది పప్పది, అదేదో కంపెనీలో అది, నువ్వు అవన్నీ తీస్తావు కానీ. సో ఇవి అన్నమాట తీసుకొచ్చినాయి. మొత్తానికైతే అయిపోయింది. ఇంకా రేపటి నుంచి మనకు నెక్స్ట్ అవి తీసుకురా, అవి చూపిద్దాం. ఆ మ్యాట్లు తీసుకున్నాం కదా మనము, మూడు. ఏ పై పై ఒకటే, పైన పైన ఒకటే ఆడవి అవే మ్యాట్లు మనం తీసుకొచ్చినాం కదా ఇయ్యాల.
పైన ఏవి?
అవి తీసుకురా, అదొక్కటే తీసుకురా బిడ్డ. అట్లా తీసుకురా, అంతే. చినుగుతున్నాయి అందుకే మ్యాట్స్ తీసుకొచ్చినాము. ఇవి రెండు తీసుకొచ్చాము. ఇది మనం ఆల్రెడీ మీషోలో రెండు బాత్రూమ్ కోసం అని ఆర్డర్ చేసాం కదా. సో మళ్ళీ ఇంకా రెండు వాటర్ పడ్డా కూడా మనకు ఇది జారిపోదు అనమాట. ఇక్కడ ఫిక్స్డ్ ఉంటుంది అనమాట, కిందికి బాగుంటుంది. ఇలాగే ఉండిపోతుంది అనమాట. కిందకి పెడితే అటు ఇటు కూడా జరగదు. సో ఒక రెండు తీసుకొచ్చాను అనమాట. ఇవైతే ఇవి రెండు ఒక్కొక్కటి 100 రూపీస్ పడింది. రెండే తీసుకొచ్చాను, మళ్ళీ వెళ్తూనే ఉంటాం కదా, తెచ్చుకోవచ్చులే ఒకేసారి ఎందుకు అన్నట్టుగా తీసుకొచ్చుకోవాలి. ఉన్నాయి చాలా ఆల్రెడీ, కాకపోతే అవన్నీ ఖరాబ్ కానీకి వస్తున్నాయి. చాలా డేస్ 5 years నుంచి యూజ్ చేస్తున్నాం కదా, అప్పుడు కొన్నాయి మళ్ళీ కొనలేదన్నమాట. ఈ మధ్య మళ్ళీ కొనడు స్టార్ట్ చేసిన. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఇది 20 రూపీసే అండి. బాగుంది, చిన్నగా ఉంది, భలే క్యూట్ అనిపించింది. ఎందుకో తీసుకుందాం అనిపించింది. పూజా రూమ్లో ముందుకు అట్లా వేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చాను. ఇదేం వాటర్ వెనక సైడ్ పీల్చుకోదు. యాక్చువల్గా వెనక సైడ్ కూడా వాటర్ అబ్జర్వ్ చేసుకునేది తీసుకుంటే బాగుండేది. ఎందుకో చూడగానే క్యూట్గా చిన్నగా అనిపించింది అన్నట్టుగా తీసుకొచ్చాను అనమాట. దీన్ని అయితే ఏమైనా యూజ్ చేసుకోవచ్చు మనము, చూద్దాము. ఇవన్నమాట మన షాపింగ్ అయితే. ఇది నేను తీసుకొచ్చిన. మార్నింగ్ 10కి బయలుదేరితే ఈవినింగ్ వచ్చేసరికి 4 అయిందనమాట. 1.5 hour journey, half an అవర్లో వెళ్ళినాం సిద్దిపేటకు. చాలా ఫాస్ట్గా వెళ్ళినాం అనమాట మేమైతే. పోయేటప్పుడు వచ్చేటప్పుడు కూడా పెద్దగా ఏం అనిపించలేదు, వచ్చినట్టే అనిపించలేదు అనమాట మాకైతే. సో ఇదనమాట షాపింగ్ అయితే ఇదనమాట. ఇదండి వ్లాగ్ అయితే. ఇంకా రేపటి నుంచి వర్క్స్, 3 రోజులు పండుగ కదా, ఎల్లుండి ఎక్కువ వర్క్ ఉంటుంది, రేపు పెద్దగా ఏముండదు. కానీ ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా 3 డేస్ కలర్స్, ముగ్గు దగ్గరనే ఈజీగా ఒక 1 అవర్ పడుతుందేమో. ఇక రేపటి వచ్చేట రేపు. సో ప్రజెంట్ అయితే ఇదనమాట మనం చేసిన షాపింగ్ ఇదనమాట. సో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.